నేను ఇంకొకటి విన్నాను, మీరు అను హర్ష గారు 2 days కంటిన్యూగా గేమ్ ఆడుతూ ఉన్నారంట. అసలు ఏంటి సార్ అది? 2 days అంటే మిమ్మల్ని వచ్చి చూసి వెళ్ళిపోయారంట సమీర్ గారు కూడా.
అది
అసలు 2 రోజులు అలా ఎలా ఆడుతూ ఉన్నారు సార్ గేమ్?
అప్పుడు ఏమైందంటే 2 రోజులు ఏదో షూటింగ్ ఖాళీ ఉంది, సరదా అని చెప్పేసి ఇదా నేను కూర్చొని ఆడుకుందాం అంటే ఆడుకుందాం అని చెప్పేసి కూర్చున్నాం. మొదలెట్టినప్పుడు ముగ్గురు నలుగురు కూర్చుని ఆడుతున్నాం. అందులోంచి ఇద్దరు వెళ్ళిపోయారు, ఈడు నేను మిగిలాం, ఆడుకుంటున్నాం. ఎంతరా అన్నాడు. సర్లే ఆడదాం, మీ ఇష్టం, 50 పైసల రూపాయి ఇట్లా మొదలెట్టాం. మొదలెట్టింది ఓడిపోయిన వెంటనే వాడు పెంచుతాడు, నేను పెంచుతున్నా. హర్ష ఏం చేశాడు, ఓడిపోయాడు. 80 రూపాయలు అయితే రే ఈసారి మనం ఓకే 2 రూపాయలు చేద్దాం అన్నాడు. సరేరా కానీ అన్నాను. నేను ఓడిపోయాను. నేనేం చేశాను, ఒరే ఈసారి ఓకే 4 రూపాయలు రా అన్నాను. అంటే ఓ ఓకే ఆడదాం అంటే వాడు కొట్టేస్తాడని వాడి ఫీలింగ్, అంటే గ్యారంటీ ఇచ్చుకోవాలన్న ఫీలింగ్లో మేమిద్దరం చాలా సీరియస్గా ఉండిపోయాం. దాంతో ఇది అలా 10 రూపాయలు, 20 రూపాయలు, 100, 200, డబుల్, 1,00,000, 2 లక్షలు, నోటికి ఏదొస్తే అది చెప్పుకుంటూ వెళ్ళాం. చివరాఖరికి వాడు 350 కోట్లు నాకు అప్పడ్డాడు. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఆ రోజు మేము నైట్ 8 o'clock మొదలెడితే నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే 3 o'clock లేచాం.
అదే అసలు నేను షాక్. అది నేను రీసెంట్గా చూసిన తర్వాత నిజంగా అంతసేపు కంటిన్యూగా ఫుడ్ లేకుండా నిద్రపోకుండా,
నిద్రపోకుండా, ఫుడ్ లేకుండా కూడా ఓకే, ఫుడ్ లేదు, నిద్ర లేదు,
ఫుడ్ అంటే కూడా ఓకే, బట్ నిద్ర లేకుండా ఎట్లా? సమీర్ గారు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారండి మీ ఇద్దరిని.
చూసి వెళ్ళిపోయాడు. మేము అప్పుడు కూడా ఎందుకు లేచామంటే మా ఆవిడ వచ్చింది, ఓకే అనుకుంటే అప్పుడు లేచాము.
లేదంటే ఇంకా కంటిన్యూ చేసేవాళ్ళము.
కంటిన్యూ చేసి మరి 350 కోట్లు అడిగి పోయింది, ఆగుతాడేంటి రే ఇప్పుడు 350 350 అనేవాడు. సరే రా అనేవాడిని నేను.
సో Rajeev Kanakala గారు త్వరలో రాజకీయాల్లోకి వస్తున్నారని చెప్పేసి వింటున్నాము. అండ్ మీ తాతగారు ఒక ఎమ్మెల్యే, యానంకి ఒక ఎమ్మెల్యే ఆయన. బిఫోర్ మీది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అండ్ మీ ఫ్యామిలీలో ఎమ్మెల్సీ కూడా ఉన్నారు. సో మీరు కూడా ఫ్యూచర్లో రాజకీయాల్లో చూడొచ్చు అనేది వింటున్నాం. ఏంటి సార్ దీని గురించి?
అంటే నాకు రాజకీయ అవగాహన ఉంది కానీ రాజకీయాల్లోకి రావడం అనేది ఇప్పుడు లేదు, అవుతుందో లేదో కూడా తెలియదు. బేసిక్ ఐడియా, అవగాహన అవన్నీ ఉన్నాయి, ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఒకవేళ రావాలనుకుంటే బోల్డ్ అంత నేర్చుకున్న తర్వాత రావాలి. I can't say future ఏముంటుందో మనకి మనం చెప్పలేం. నేను అనుకోలేదు ఒక టైంలో నేను యాక్టర్ అయిపోవాలనుకున్నా, యాక్టర్ అయ్యాను. యాక్టరే అలా ఆ ఫీల్డ్లోనే అలా అలా పైకి ఎదుగుతూ వచ్చాను. టీవీ సిరీస్లో ఉన్నా, సినిమాలోకి వస్తుందో రాదో కూడా తెలియదు. ఒకసారి ట్రై చేసినప్పుడు ఏదో అవమానం ఫేస్ చేసి నాకు అసలు వద్దు సినిమా ఫీల్డ్ అనుకుని టీవీలోనే ఉన్నా. బట్ ఏమైంది, డెస్టినీ సినిమాలోకే వచ్చాను. మనం ఏదో అనుకుంటాం, ఏదో అవుతుంది, సో తెలియదు కదా.
సో స్టార్టింగ్ డేస్లో కెరియర్ మీరు స్టార్ట్ చేసినప్పుడు సో మీరు ఒక 10 రూపీస్ 5 రూపీస్ ఇంట్రెస్ట్ మీ ఫాదర్ వాళ్ళు ఆ రెస్పాన్సిబిలిటీ అంతా మీరు తీసుకొని సినిమాల్లోకి వెళ్ళిన తర్వాత ప్రతిదీ అది కట్టుకుంటూ వచ్చారు అని చెప్పేసి నేను విన్నాను సార్. నిజంగానే అంత స్ట్రగుల్ ఫేస్ చేశారు అంటే ఇప్పుడులో ఒక 5 రూపీస్ 10 రూపీస్ ఇంట్రెస్ట్లు అంటే కామన్, కానీ ఆ టైంలో కానీ మీరు అంతా ప్రతిదీ మీరు నేను యాక్ట్ చేసి ఇదంతా క్లియర్ చేయాలి అని చెప్పేసి మీరు యాక్టింగ్లోకి వచ్చి
అందుకే జక్కన్న కిందక నేను చెప్పింది కూడా, జక్కన్న నాకు కుదరదు, నాకు బోల్డంత కట్టాలన్నదే అందుకే. అప్పుడు నేనేంటంటే డబ్బులు అంతా, ఎందుకంటే పాపులర్గా ఉన్నాను కాబట్టి పెంచుకుంటుండేవాడిని, అడుగుతుండేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు. అది సిచ్యువేషన్ అలాంటిది, no one can help it. ఎవరూ అనుకోలేదు, అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్. దాంతో ఏమైపోయిందంటే ఎవరికైనా జీవితం జీరో నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ నాకేంటంటే మైనస్ నుంచి స్టార్ట్ అయింది. సో నేను ఆ మైనస్లన్నీ కవర్ చేసుకుంటూ జీరోకి వచ్చి, జీరో టైంకి మా ఆవిడ రావడం, ఆవిడ నేను కలిసి కూర్చొని ఇంట్లో లెక్క రాత్రిపూట వేసుకునేవాళ్ళం. ఇదిగో ఈ పాలవాడికి ఎంత, ఇంకోటి ఇంత, ఇంకోటి ఇంత, ఇవన్నీ ఇదిగో ఇంకొక ఈ కొంచెం వడ్డీ ఉంది ఇక్కడ, ఇది క్లియర్ చేయాలి, వడ్డీ కాదు అసలు ఉంది, ఇది కొంచెం ఇది ఇక్కడ క్లియర్ చేయాలి, ఇవన్నీ రాసుకొని ఆవిడ కూడా జాయిన్ అయింది కాబట్టి ఆవిడ సంపాదనతో కూడా కవర్ చేసి మెల్ల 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 మెల్లగా అక్కడి నుంచి ఒక ఇల్లు, ఫ్లాటు.
సో సుమా గారిది లవ్ స్టోరీ మా అందరికీ తెలుసు, ఏదో కొత్త లవ్ స్టోరీ ఉందంటే సార్, ఏంటి సార్ ఇంకొక లవ్ స్టోరీ ఏదో ఉంది?
అదే ఆలోచిస్తున్నాను, ఇన్నేళ్ళు అయిపోయింది, 25-26 ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు why not, కొంచెం బాగానే కనపడుతున్నాను కాబట్టి why not ఇప్పుడు మనం కొత్త లవ్ స్టోరీ ఎందుకు స్టార్ట్ చేయకూడదా అని ఆలోచిస్తున్నాను. సరే, BRK news వాళ్ళ ఛానల్కి వచ్చాను కాబట్టి మీరే ఎలాగో నాకు ఆ ఆలోచన క్రియేట్ చేశారు కాబట్టి ఒకవేళ ఏదైనా నాకు గనక జీవితంలో కొత్త లవ్ స్టోరీ గనక జరిగితే దానికి బాధ్యురాలు ఆవిడే, అలాగే BRK news.
అంటే లవ్ స్టోరీ లవ్ ట్రాక్ నడిపేది మీరు యాక్చువల్గా, సో బాధ్యురాలు మీరంటారా?
అంటే మీరు అడిగారు కదా ఇప్పుడు, అంటే మీరు
అంటే మరి రొటీన్ లవ్ స్టోరీ మీది సుమ గారిది మాకు తెలుసు, అంటే నాకు వినిపించింది బయట ఏదో కొత్త లవ్ స్టోరీ వస్తుందని.
అదే అంటున్నారు కదా, ఎంతకాలం ఆ లవ్ స్టోరీ వింటాం. ఆవిడ ఏమంటున్నారంటే 25 ఇయర్స్ నుంచి ఆ లవ్ స్టోరీ నడిచింది, ఛానల్స్ అన్నిట్లోనూ చెప్పారు, ఇప్పుడు ఏదైనా బీఆర్కేలో కొత్తగా చెప్పండి అంటే ఏంటి, కొత్తగా మొదలెట్టండి, ఇక నుంచి ఆ లవ్ స్టోరీ విందామనే కదా ఉద్దేశం. సరే, ఆవిడ కోరికను తీర్చడం ఒక ఆర్టిస్ట్గా పిలిచి నన్ను ప్రేరేపించినందుకు డెఫినెట్గా ఆలోచిస్తాను, ట్రై చేస్తాను.
నన్ను కూడా నెక్స్ట్ సుమా గారు పర్సనల్గా పిలుస్తారేమో,
<laughs>
మీరు ఇది చెప్పిన తర్వాత నన్ను కూడా సుమా గారు పర్సనల్గా పిలుస్తారేమో మేబీ.
ఏమో.
సో ఇంకా బ్యాక్ డౌన్ బ్యాక్ వస్తే కనుక మీ అబ్బాయి కూడా ఈరోజు హీరో అయిపోయారు, అండ్ మిమ్మల్ని చూసి పెరిగారు, తను యూఎస్ వెళ్ళి అక్కడ నేర్చుకొని వచ్చాడు. బట్ మీకు తెలుసు స్ట్రగుల్స్. అంటే నేను మీ నుంచి ఇంకొక క్వాలిటీ ఇవ్వకూడదు అంటే కనుక నాకు బయట వినిపించేది ఏంటంటే రాజీవ్ గారు ఎప్పుడు ఎవరిని ఒక ఆర్ట్ ఒక క్యారెక్టర్ ఇవ్వమని చెప్పి అడగరు.
సో ఎప్పుడు ఇన్ని డేస్ అడగలేదు. చేసుంటే కనుక ఇప్పుడు 200 సినిమాలు చేసిన Rajeev Kanakala గారు ఇంకొక 300 400 సినిమాలు చేసి ఉండొచ్చు. కానీ ఎవరిని ఎప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి ఒక క్యారెక్టర్ కూడా ఇవ్వమని చెప్పి రాజీవ్ గారు అడగలేదు అని చెప్పేసి అంటారు. ఏంటి సార్ అసలు ఇది ఎందుకని మీరు అడగరా? ఎప్పుడు ఎవరిని అడగలేదు?
అంటే ఒకటి మా నాన్న దగ్గర నుంచి వచ్చిన ఆ ఒక్క ట్రైట్ అది. అంటే నాకు మా నాన్న హీరో కదా, ఆయన చిన్నప్పటి నుంచి మాట్లాడుకుంటూ ఆయన చెప్పినవే కదా మనకి డైజెస్ట్ అయ్యేది.
ఎస్,
రైట్, అంటే మనం అడిగితే కొంచెం తగ్గిపోతాం కాబట్టి ఏదైనా ఎప్పుడైనా మన టాలెంట్ ప్రూవ్ చేసుకొని వేషం సంపాదించుకోవడంలో ఉండే కిక్కు, మనం అడిగితే వాళ్ళ దగ్గర రేపొద్దున చులకన అయిపోతాం, రేపొద్దున చులకనగా చూస్తారు, ఎక్కడో చోట ఏదో ఒక ఇన్సిడెంట్లో చూస్తారేమో అన్న చిన్న భయాలు ఇవన్నీ ఉండేవి. మా నాన్న అలాగే ఎవరిని అడిగేవాడు కాదు, ఏదైనా వస్తే చేసేవాడు, లేకపోతే లేదు. ఏది బాగా పేరు వచ్చేసిన తర్వాత కూడా. సో ఆయన చెప్పిన ఇన్ఫ్లుయెన్స్ అది నాకు కూడా పడిపోయింది. దాంతో ఏంటి, నేను ఎవరిని అడిగేవాడిని కాదు. నాకు ఏదైనా నేను పర్ఫామ్ చేసి అది నచ్చి ఎవరైనా వస్తే చేయడం, లేకపోతే లేదు.
అంతే.
అయితే నాకు ఇప్పుడు ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ నేను ఆ పద్ధతి మార్చుకుంటున్నాను. అది మా అబ్బాయికి నేను ఖచ్చితంగా చెప్తా వాడికి, రోషన్ ఈ టెలికాస్ట్ అంటే డైరెక్ట్గా కూడా చెప్తాను, కానీ నీకు ఇలా కూడా చెప్తే బెటర్ అని ఇలా కూడా చెప్తున్నాను. నన్ను మాత్రం అసలు ఫాలో అవ్వకు, నీ సర్కిల్ని నువ్వు పెంచుకొని మ్యూచువల్గా ఎలాగైనా కలిసి చేద్దాం ఇంకోటి చేద్దాం అని నీ పిఆర్ని పెంచుకొని నువ్వు ఎక్కడ ఆకు, do it. ఎందుకంటే నీకు అద్భుతమైన కెరీర్ ఉంటుంది, నువ్వు అద్భుతమైన ఆర్టిస్ట్ అవుతావు. సో ఎక్కడ నాలాగా మీ తాతలాగా మాత్రం చెయ్యొద్దు. You create your PR, do it.